Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో సగ్గుబియ్యంతో ఒక మంచి హెల్తీగా ఉండి ఒంటికి చల్లగా ఉండే రెండు బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ని చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయండి. ఈ ఉత్తప్పాలు అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటాయండి. సగ్గుబియ్యంతో పొడి పొడిగా ఉండే సగ్గుబియ్యం కిచడిని సింపుల్గా ఇంకా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చండి. హెల్త్కు కూడా చాలా మంచిదండి. సమ్మర్ వచ్చేసింది కాబట్టి అండి, సగ్గుబియ్యంని మనం ఏదో ఒక రూపంలో డైలీ తీసుకుంటే హెల్త్కు చాలా మంచిదండి. ఇలా మనం అప్పుడప్పుడు రెగ్యులర్గా ఇడ్లీ దోశలే కాకుండా ఇలా హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చుతాయి. మరి లేట్ చేయకుండా సింపుల్గా అండ్ టేస్టీగా హెల్తీగా చేసే సగ్గుబియ్యం బ్రేక్ఫాస్ట్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇక్కడ నేను ఉత్తపాల కోసము సన్నటి సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు దీని ప్లేస్లో లావుగా ఉండే సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు వాటర్ వేసుకొని ఒక 2 నుంచి 3 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ వేసి కరెక్ట్ మెజర్మెంట్ అండి, ఒక కప్పుకు 1.5 కప్పు దాకా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. సగ్గుబియ్యం బాగా నానాయండి. చూడండి, ఇలా పొడి పొడిగా అవుతాయి నానిన తర్వాత. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా రుబ్బుకున్న దోశ బ్యాటర్ ఉందండి. దీంట్లో 2 కప్పులు వేసుకోవాలండి. ఒక కప్పు మనము సగ్గుబియ్యం తీసుకుంటే 2 కప్పుల దోశ బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఆనియన్ తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు 2 నుంచి 3 మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగిన కర్రీ లీవ్స్ 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. టేస్ట్కు సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్ని. చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి అన్ని వైపులో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం బ్యాటర్ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ బ్యాటర్ని ఒక 2 నుంచి 3 గరిటెల వరకు వేసుకోవాలండి.
ఇలా మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా మీడియంగా వేసుకోవాలండి. ఒక 2 నుంచి 3 గరిటెల వరకు మనం పిండిని వేసుకోవాలండి. వేసి అన్ని వైపులో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మనం దోశ బ్యాటర్ వేసుకున్నప్పుడు కాస్త తక్కువ ఉన్నప్పుడు ఇలా మనం సగ్గుబియ్యం నానబెట్టి ఇలా బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చండి. అందరికీ సరిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫ్లేమ్ని మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా కాల్చుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యే వరకు. ఇలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలా బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకోవాలండి. ఈజీగా టర్న్ చేసుకోవచ్చండి. మనం నాన్ స్టిక్లో వేసుకుంటే ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా రెండు వైపుల్లో కాల్చుకోవాలి బాగా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాంటి టెక్స్చర్ వచ్చే వరకు కాల్చుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మరొకటి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ 3 గరిటెల పిండి వేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని వైపుల్లో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసి ఒకవైపు కాలే వరకు బాగా కాల్చుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కాల్చుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలి. చాలా తక్కువ టైంలోనే మనం హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చూడండి, ఇలాంటి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. బాగా కాలిన తర్వాత ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. మీరు పల్లీ చట్నీ అయితే మీకు నచ్చిన చట్నీతో అయినా మీరు సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే బెండకాయ కర్రీతో, మసాలా కర్రీతో సర్వ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి. చూస్తేనే ఎంత చాలా బాగుంటుందండి. మధ్యలో సగ్గుబియ్యం ఉంటుంది కదా, దాంతో టేస్ట్ ఇంకా సూపర్గా వస్తుందండి. మీకు నచ్చిన కర్రీతో మీరు సర్వ్ చేసుకోండి. తిన్నా కొద్దీ తినాలనిపించేలా చాలా బాగుంటుందండి. ఇక్కడ మన సెకండ్ రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం కిచిడిని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను సగ్గుబియ్యం కోసము కిచిడి కోసం అండి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని నైటే నానబెట్టుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర టైం లేకుంటే ఒక 4 గంటల పాటైనా నానబెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. చూడండి, మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటే ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. శుభ్రంగా వాష్ చేసుకొని కరెక్ట్గా పొడి పొడిగా అవుతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి ఉంచుకున్నాం కాబట్టి ఇప్పుడు సగ్గుబియ్యాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇక్కడ నేను మీడియం సైజు ఉండే ఒక బంగాళదుంప తీసుకున్నానండి. పైన పొట్టు తీసేసి ఇలా పైన పీల్ తీసేయాలండి. ఇలా తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి, బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయి. చూడండి, ఇలా ముక్కలుగా చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి ఆలూను మనం.
చూడండి, ఇక్కడ ఆలు బాగా ఉడికిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేయించుకోవాలండి. దీంట్లో పల్లీలు పలుకులు తలుగుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి కిచడీలో. ఇలా వేయించుకోవాలి బాగా. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకొని పొట్టుతో పాటు మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు గ్రైండ్ చేయకపోయినా రోల్లో అయినా దంచుకోవచ్చు. మీరు పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ అదే ప్యాన్ తీసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. దీంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చిన్న సైజు ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలండి. దీంట్లో ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 2 నుంచి 3 సన్నగా తరిగి వేసుకోవాలండి. దీంట్లో మనం కారం అయితే అస్సలు యూజ్ చేయము, పచ్చిమిరపకాయలే వేస్తామండి. ఇలా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం బాయిల్ చేసుకున్న ఆలూను వేసుకోవాలండి. వేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఆలు బాగా ఫ్రై అయ్యి టేస్ట్ చాలా బాగా వస్తుందండి కిచడీలో. ఇలా 2 నిమిషాలు 3 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గు బియ్యంని వేసుకోవాలండి. దీంట్లో ముందుగా మనం కచ్చపచ్చగా దంచుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. దీంట్లో వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే ఉంచి మిక్స్ చేసుకోవాలండి, లేకుంటే అడుగు మాడుతుంది. ఇప్పుడు ఇలా వేసి మిక్స్ చేసుకోవాలి. చూడండి, చాలా పొడి పొడిగా వస్తుందండి. మనం ఒక కప్పు సగ్గు బియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. మనకేమో 4 అవర్స్ తర్వాత లేదా ఓవర్ నైట్ తర్వాత పొడి పొడిగా అవుతుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలండి. కాసేపు అయిన తర్వాత మనకు సగ్గు బియ్యము ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలానే ఉంచుకోవాలండి. చూడండి, ఇక్కడ చూస్తేనే తెలుస్తుంది ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర 2 నుంచి 3 టేబుల్ స్పూన్ దాకా సన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక హాఫ్ లెమన్ పిండుకోవాలండి. లెమన్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి దీంట్లో. ఇలా లెమన్ వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి ఇలానే మనం. చూడండి, ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కాస్త మనకు సాబుదానా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఫ్లేమ్ను సిమ్లోనే ఉంచి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు పెద్దలకు ఇలా మనం సమ్మర్లో చేసుకుంటే పొట్టకు హాయిగా ఉంటుందండి. హెవీగా కూడా అనిపించదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుందండి ఇది.
మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం TTT కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.